మనుషులు ఒక కుటుంబంలాగా కలిసి ఉండాలి అనేది మన సంస్కృతి చెప్పే మాట. కానీ కొందరికి అది బాధ్యత కాదు, అతి జోక్యం, అధికారం చూపడం మాత్రమే లక్ష్యం. వాళ్ళు పక్కోడి సమస్యను పరిష్కరించాలంటే కాకుండా ఆ సమస్యను వాడే ప్రయోజనాలకు మార్చుకొని చివరికి అదే వ్యక్తిని బెదిరించడానికి కూడా వెనకాడరు. ఇది చిన్న తప్పు కాదు, ఇది దుర్మార్గం. ఇది మనుషుల స్వేచ్ఛపై దాడి. ఇది సహజమైన మనస్సుపై హింస. కలగజేసుకునే వాడి అసలు ఉద్దేశం పరిష్కారం కాదు. పక్కోడి విషయాలు అంటే కుటుంబం లోపలి విషయాలైనా, ఆస్తి, వ్యక్తిగత నిర్ణయాలైనా, వ్యక్తిగత అభిరుచులైనా వాటిలో జోక్యం చేసుకునే వ్యక్తి నేను మంచివాడిని అని నటించినా వాస్తవానికి అతని ఉద్దేశం ఆధిపత్యం చూపడం, వాడిని తక్కువ చేయడం, భయపెట్టడం, తన ఆధిపత్యాన్ని పెంచుకోవడం. ఇలాంటి వ్యక్తి సమస్యను పరిష్కరించడం లేదు, సమస్యలో నుంచి అధికారాన్ని సంపాదించుకోవాలని చూస్తాడు. మళ్ళీ బెదిరించడం బలహీనతకు ముసుగు. బెదిరించడం అంటే బలం కాదు, బలహీనత. కలగజేసుకున్న వాడికి తన మాటకు విలువ లేదని తెలిసినప్పుడు వాడి చేతిలో మిలిగేది ఒక్కటే, భయం. అక్కడే తెరచూపు మారుతుంది. తనదే నిజమని బలవంతంగా రుజువు చేయాలని, వాడి వ్యక్తి వ్యక్తిత్వాన్ని తగ్గించాలని, వాడిని నిస్సహాయుడిగా మార్చాలని అతడు బెదిరింపులు మొదలు పెడతాడు. ఈ ప్రవర్తన ఆరోగ్యకర సంబంధాలను నాశనం చేస్తుంది, కుటుంబాల మధ్య విభేదాలు పెంచుతుంది, వ్యక్తి మనసులో భయం, కోపం, నిరాశ నింపుతుంది. ఇది సామాన్య జోక్యం కాదు, మానసిక హింస. పక్కోడి విషయాల్లో జోక్యం మరియు బెదిరింపు కలిపితే అది మానసిక హింస. దాని లక్షణాలు మాటలతో చిన్నచూపు, పరిస్థితులను వక్రీకరించడం, నేను ఏం చెబితే అది చెయ్యాలి అన్న దౌర్జన్యం, తనలోని లోపాలను ఇతరులపై నెట్టేయడం. ఇది సమాజంలో అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే ఇది మాటలలో కనిపించదు, కానీ మనసులో పెద్ద గాయాలు వేస్తుంది. ఇలాంటి దుర్మార్గానికి సమాజం చెప్పాల్సింది, ఒకరి జీవితంలో సమస్యలు వస్తే సహాయం చేయాలి, అడ్డుకోవద్దు. బలం ఇవ్వాలి, బెదిరించవద్దు. ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి, ధ్వంసం చేయవద్దు. సమాజం మొత్తంగా అర్థం చేసుకోవాల్సినది, పక్కోడి విషయాల్లో కలగజేసుకోవడం ఒక తప్పు. కలగజేసుకొని మళ్ళీ వాడిని బెదిరించడం దుర్మార్గం. అది ఎదగని మనుషుల లక్ష్యం. ప్రతి వ్యక్తికి హక్కు ఉంది తన జీవితంపై స్వేచ్ఛకు. మీ నిర్ణయాలను నియంత్రించలేరు, మీ వ్యక్తిత్వాన్ని తగ్గించలేరు, మీ స్వేచ్ఛను బెదిరింపుతో వణికించలేరు. మీ జీవితానికి మీరే యజమాని. పక్కోడి విషయాల్లో కలగజేసుకునేవారు కేవలం శబ్దమే. దాన్ని వినకపోవడం కూడా ఒక తెలివైన నిర్ణయం.